ఒరేయ్ నీకు పుణ్యం ఉంటుంది, దెయ్యాల గురించి అలా మాట్లాడకురా, అవి పగబడతాయట మా బామ్మ చెప్పింది అన్నాడు సుభాష్. హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోనైతే మీరు పూర్తిగా చూడండి. ఇది రియల్గా జరిగిన కథ కాబట్టి మీరు పూర్తిగా చూడండి. ఈ వీడియోనైతే లైక్ కొట్టండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో మొత్తం పూర్తిగా చూసిన తర్వాత మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కి కూడా ఈ వీడియోనైతే పంపించండి. అలాగే లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. అది ఒక పల్లెటూరు. సాయంత్రం అయితే చాలు ఊరి రచ్చబండ దగ్గర కుర్రకారు పెద్దవాళ్ళు చేరతారు. పెద్దవాళ్ళు రాజకీయాలు, కుర్రాళ్ళు సినిమాలు, ఇవి వారి చర్చలో భాగం. కుర్రాళ్ళు ఏ రాత్రో ఇంటికి చేరతారు. దానికి ముందు ఏదో ఒక విషయం మీద ఛాలెంజ్లు ఉంటాయి. ప్రతిరోజులాగే ఆ రోజు సాయంత్రం నలుగురు యువకులు ఒకచోట చేరారు. వాళ్ళ చర్చ దయ్యాల గురించి. ఒరే ఎన్నైనా చెప్పండి, దయ్యాల దయ్యాలంటే నాకు నమ్మకం లేదు అన్నాడు కిషోరు. ఒరేయ్ నీకు పుణ్యం ఉంటుంది, దయ్యాల గురించి అలా మాట్లాడకురా, అవి పగబడతాయట మా బామ్మ చెప్పింది అన్నాడు సుభాష్. దయ్యాలు పగబట్టడం ఏంట్రా, అసలు మన ఊళ్ళో దయ్యం ఏంటి నాన్సెన్స్ అన్నాడు కిషోర్. నిజమేరా, మన వాళ్ళు చాలామంది చూశారట. దాని గురించి ఎవరైనా తప్పుగా మాట్లాడితే వాళ్ళ అంతు చూస్తుందట. నువ్వు జాగ్రత్తరా కిషోర్ భయంగా అన్నాడు రమేష్. సరే సరే వెళ్ళండి, నాకేమీ కాదు, నా జోలికి వచ్చే దాని అంతు చూస్తాను అంటూ ఇంటివైపు వెళ్ళాడు కిషోరు. కిషోర్కి పాతికేళ్ళు, చదువుకున్న యువకుడు, ధైర్యం ఎక్కువ. ఇంటికి వస్తూనే అమ్మ భోజనం పెట్టు అంటూ ఆ dayyam గురించే ఆలోచిస్తూ అన్యమనస్కంగా తల్లి పెట్టిన భోజనం చేశాడు. మేడ మీద తన గదిలోకి వెళ్ళి తలుపులు వేసి పడుకున్నాడు. రాత్రి హఠాత్తుగా మెలకువ వచ్చింది కిషోర్కి. వేసిన తలుపు తీసి ఉంది. తను తలుపు వేసే కదా పడుకున్నాడు, మరి ఇది ఎలా అనుకుంటూ లేచి తలుపు వేయడానికి వెళ్ళాడు. ఎక్కడి నుండో మంచి పరి పరిమళం వస్తూ ఉంది. ఏంటి ఈ పరిమళం, ఎప్పుడూ అనుభవంలో లేదు అనుకుంటూ తలుపు వేయబోయాడు. ఇంతలో గుమ్మం దగ్గర ఎవరో నిలబడినట్టుగా అనిపించి బయటకు వచ్చాడు కిషోర్. ఇరవై ఏళ్ళుంటాయేమో. గాలికి ఎగురుతున్న ఒత్తైన పొడవైన తల వెంట్రుకలు, పల్చగా శరీరాన్ని ముట్టుకున్న లైట్ పింక్ కలర్ చీర జీరాడుతున్న పైట సన్నగా నాజూగ్గా వుంది అమ్మాయి. ఎవరయ్యుంటారబ్బా అనుకుంటూ హలో ఎవరు అన్నాడు. నేను తెలియదా? సాయంత్రం నా గురించి చాలా ఎక్కువగా మాట్లాడావు కదా? చాలా మత్తుగా సున్నితంగా వుంది గొంతు. ఓయ్ ఇలాంటి వేషాలు నా దగ్గర వెయ్యొద్దు. ఎవరు నువ్వు? నేనెవరో చూస్తావా? చూస్తావా? చూడు చూడు చూడరా అంటూ ఒక్కసారి వెనక్కు తిరిగింది ఆ ఆకారం. ఒక్కసారి తుళ్ళిపడ్డాడు కిషోర్. భయంతో చెమటలు పడుతున్నాయి. ఆ ఆకారం ముఖం నిండా రక్తం, కళ్ళు బయటికి ఉబ్బి రక్తంలో తేలుతున్నట్టు వున్నాయి. ఒక్క అడుగు వెనక్కి వేశాడు కిషోర్. రెండడుగులు ముందుకు వేసింది ఆ ఆకారం. దెయ్యాలు లేవా? చూశావా? ఉన్నాయా? చెప్పు చెప్పరా అంటూ మీద మీదకి వచ్చింది. ఆగు ఆగు నన్ను నన్నేమీ చెయ్యకు నూతిలోంచి వచ్చినట్లుంది మాట. ఏంటి నా ధైర్యం ఏమైంది? కిషోర్ ఆలోచనల్ని భంగపరుస్తూ రేయ్ అంటూ కిషోర్ పీక పట్టుకుంది. బరబరా ఈడ్చుకుంటూ మేడమీద నుండి కిందకు లాక్కుపోయింది. మేడ మీద నుండి సన్నగా రక్తం కారుతున్నట్టు తెలుస్తోంది. ఊపిరి ఆడటంలేదు. అరవలేకపోతున్నాడు. హాల్లో లైట్లు ఆర్పి ఆర్పి వున్నాయి. అలా లాక్కుంటూ బయటికి తీసుకు వెళ్ళిపోయింది. అంతా నిర్మానుష్యంగా వుంది. కుక్కలు మాత్రం భయంకరంగా మొరుగుతున్నాయి. ఇంక తన పనైపోయింది. ఆశ వదిలేసుకున్నాడు కిషోర్. అలా అలా ఊరి రచ్చబండ దగ్గరికి వచ్చేసరికి రమేష్, సుభాష్ అచేతనంగా పడి వున్నారు. ఆ ఆకారం రచ్చబండ మీద కూర్చుంటూనే కిషోర్ ని అమాంతం ఎత్తి ఒళ్ళో వేసుకుంది. ఒక్కసారిగా ముఖం వికృతంగా చేస్తూ నోరు పెద్దగా తెరిచి వాటి పళ్ళతో గోళ్ళతో కిషోర్ గొంతు కొరికేస్తోంది. ఎవరైనా వచ్చి కాపాడితే బాగుండును. కానీ ఎవరు వస్తారు? గట్టిగా అరవడానికి కూడా అవకాశం లేదు. అయినా బలవంతంగా కాపాడండి కాపాడండి అంటూ బిగ్గరగా అరిచే ప్రయత్నం చేశాడు. కాళ్ళు బలంగా కొట్టుకుంటున్నాడు. ఆ ఆకారం ఇంకా వికృతంగా మారుతోంది. కాపాడండి కాపాడండి ఆ అరుపులకి పక్క రూములో వున్న తల్లి, తండ్రి వచ్చి అరుపులు దబదబ బాదారు. ఆ శబ్దానికి మెలకువ వచ్చి తుళ్ళిపడి లేచాడు కిషోర్. ఏంటి ఇదంతా కలా? ఆశ్చర్యపోతూ లేచి తలుపు తీశాడు కిషోర్.